తలుపులు, కిటికీలు కౌంటు ఇంకా ఇట్లాంటివి కూడా చెప్తుంటారు. అవేమన్నా ఉందన్న అసలు వాస్తు దానికి కూడా అవి కూడా త్రాష్ కిందకి తీసేయాలంటారా?
నేను ఒకటైతే చెప్పగలుగుతున్నా, దిశ ఉన్నప్పుడు దశ తిరుగుతుంది, వీధి అంతం, జీవితమే అంతం. అంతేగాని 3 మెట్లతోటో ఒక కిటికీ ఉంది, 2 కిటికీలు ఉన్నాయి, 3 కిటికీలు ఉన్నది శాస్త్రంలా సరి సంఖ్య, బే సంఖ్య డోర్లు ఉండాలి. అవన్నీ ఉన్నప్పుడు పురాతన కాలంలో మనకి డూప్లెక్స్లు, ట్రిప్లెక్స్లు లేవు. ఆ మాటకు వస్తే ఇప్పుడు గడపనే లేదు.
అంతే.
దేవుడి రూము మెయిన్ డోర్కు తప్ప, లేకుంటే బాత్రూమ్కి కొన్ని సందర్భాలల్లో తీసేస్తే ఎక్కడ గడప ఉందా? గడపనే లేనప్పుడు ఆ డోర్ ఎట్లా కౌంట్ అవుతుంది?
అది కూడా తెచ్చినారు కొత్త సామెత.
ఇప్పుడు పాత రోజులది మనం అన్నీ రెప్లికా చేసుకోలేం, యాజ్ it ఈజ్గా దింపలేం. అందుకనే ఈ కాలానికి ఈ రోజు ఏ విధంగా ఉన్నది, పాత రోజులలో మన పక్కన మిద్దె ఇల్లే లేదు. మాండవ హౌసెస్ అన్నప్పుడు కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు, కానీ సూర్యరశ్మి మధ్యలో నుండి వచ్చే ఇప్పుడు అప్పుడు వేరే విధానం. ఓ మనకు ఈ కాలంలో సెట్ బ్యాకే కష్టమైపోయింది. ఒక్క ఇంటినా అనుకొని ఇంకో ఇల్లు కడుతుండేవాడు, అదేమంటే వాస్తు లేదు, 100 గడిపితే దాటితే అంటాడు. నేను చెప్పేది 100 గడప దాటిన తర్వాత ఎక్కువ వాస్తు కావాలంట. ఎందుకు కారణం ఏంటంటే 100 గడప దగ్గర దగ్గర కట్టినప్పుడు ఆక్సిజనే రాదు లోపలికి. కాబట్టి ఆక్సిజన్ వచ్చే ప్రయత్నం చేయండి. లేకుంటే ఇలా షుగరు, బీపీలు ఇవన్నీ ఏందండి, ఇవన్నీ మన అవయాలకి ఏవైతే మన బాడీ లోపల ఉన్న లంగ్స్ ఉండొచ్చు, కిడ్నీస్ ఉండొచ్చు, పేగులు ఉండొచ్చు, ఏదన్నా కానీ ప్రాపర్ వాటికి ఆక్సిజను, వాటరు, నీళ్ళు ఏదో సరి దానికి కావాల్సింది అందాలి. మీరు ఆక్సిజన్ ముక్కు మూసుకొని కూర్చొని వాస్తు లేదంటే ఎట్లా? చాలా ఆలోచన విధానం తప్పున్నదన్నది నా ఇది. అందరినీ అంటలేం మనం. మనం ఏంటంటే ఆలోచన విధానం మార్చాలి మనం,
దాని మీద బ్లైండ్గా బిలీవ్ చేయొద్దని మీరు అంటున్నారు.
అంతే.
వెంటిలేషన్ బాగుంటే చాలు.
ఎందుకంటే ఇప్పుడు ఎందుకు అంటే చాలా శాస్త్రాలు ఉన్నాయి. రామాయణం అప్పుడు ఒక భారతంలో ఒక రకమైన వాస్తు ఉన్నది, రామాయణంలో ఒక రకమైన ఉన్నది, కలియుగం ఇప్పుడు మనం వాడుతున్న దాంట్లో కొంత లేనివి కొన్ని వాడుకోవాల్సి. లిఫ్ట్ ఎక్కడ ఉందండి పాతకాలంలో?
ఎక్కడ లేదు.
మరి అలా లిఫ్ట్కు మనం వాస్తు చెప్తున్నాం కదా, బాత్రూములకు వాస్తు చేసుకుంటున్నాం కదా. మరి అటువంటప్పుడు దిశ దేశ లేదని ఎందుకు అనుకుంటున్నారు? ఎవరం ఫాలో అయినా బేస్ ఉంటుంది. ఈ కాలానికి ఈ రోజులలో మనముండే ఇల్లు ఎక్కడ కట్టుకుంటున్నాం? ఊర్లో కడుతున్నామా, అమెరికాలో కడుతున్నామా, ఆఫ్రికాలో కడుతున్నామా, ఎక్కడ కడుతున్నాం?